Jagtial జిల్లా బీర్పూర్ మండలం మంగళ గ్రామానికి సంబంధించి సాగర్ అనే యువకుడికి శుక్రవారం ఏటీఎం ఆసుపత్రిలో యూరినరీ బ్లాడర్ మూత్రం సంచిలో 65 mm into 45 mm stone ను ఆపరేషన్ చేసి తీసివేశారు. ఇందులో డాక్టర్ సురేష్, డాక్టర్ కళ్యాణ్ బృందం కలిసి యూరినరీ బ్లాడర్ లోని రాయిని సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ నిర్వహించినట్లు వైద్యులు తెలియజేశారు.
మాది మంగళ సార్. స్టోన్స్ బాగా పెద్దగా ఉండే కానీ ఆరోగ్యశ్రీ కార్డులో చూపించినాం. ఏటీఎం హాస్పిటల్లో పడగొట్టాలంటే వేరే హాస్పిటల్ బాగా డబ్బులు ఖర్చు అవుతుండే, బాగా ఇబ్బంది అయింది సార్.
హ్మ్.
బాగా పెద్దగా ఉండే.
హ్మ్.
అదే ఒక దాదాపు 2-3 సంవత్సరాల నుంచి అయితే ఆరోగ్యశ్రీ కార్డు తోటి చేపిస్తే బాబు చేయించినాం సార్.
హ్మ్. చేయించు. హ్మ్.
ఇప్పుడు కొంచెం మంచిగానే ఉంది. Okay sir.
హ్మ్.
నిన్న బీర్పూర్ మండల్, Jagtial జిల్లా మంగేల గ్రామం నుంచి వెళ్ళి సాగర్ అనే ఒక యువకుడు మమ్మల్ని కన్సల్ట్ చేయడం జరిగింది. ఆయన చెప్పడం ఏంటంటే, సార్ నాకు మూత్రం ఎక్కువగా మంట వస్తుంది, యూరిన్ పోతుంటే కొంచెం బ్లడ్ వస్తుంది, మళ్ళీ నాకు చాలా తక్కువ తక్కువ యూరిన్ వస్తుంది, ఎక్కువసార్లు పోవాల్సి వస్తుంది, అంటే ఒక రోజులో మినిమం ఒక 15 నుంచి 20 సార్లు నేను మూత్రం పోవాల్సి వస్తుంది, ప్లస్ నాకు కొంచెం కడుపులో నొప్పిగా ఉంది, పొత్తి కడుపులో అని చెప్పి మా దగ్గరికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే మేము చూసి ఫస్ట్ ఒకటి అల్ట్రాసౌండ్ చేసినాము. అల్ట్రాసౌండ్లో ఆయనకు బ్లాడర్ స్టోన్ అని చెప్పి నిర్ధారణ జరిగింది. దాని తదుపరి ఇంకా ఫర్దర్గా కూడా ఇంకేమన్నా స్టోన్స్ ఉంటాయేమో అని చెప్పి మనం సిటీ స్కాన్ కూడా చేయించడం జరిగింది. సిటీ స్కాన్ మనం చేయించిన తర్వాత మనకు నిర్ధారణ అయింది ఏంటంటే, ఆయనకు బ్లాడర్ స్టోన్ చాలా పెద్దది, very big size bladder stone, almost all ఒకటి 85 into 35 mm stone, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒకటి 5 to 6 centimetre stone ఉంది లోపల. దాంతోపాటు మనం మూత్రం పోసే ద్వారం అంటాం, ఆ యురేత్రా అంటాం, ఆ యురేత్రాలో కూడా ఒక 2 చిన్న స్టోన్స్ కూడా అందులోకి ఇరుక్కపోయి ఉన్నాయి. మరి ఆ ఇరుక్కపోయిన స్టోన్స్ని మేము వాళ్ళందరికీ కూడా, వాళ్ళ బంధువులకు అందరికీ కూడా కన్సల్ట్ చేసి చెప్పడం జరిగింది. మరి చాలా పెద్ద ఆపరేషన్ ఇది, మరి దానికి అన్నిటికీ రెడీ ఉండమంటే వాళ్ళు నిన్న సాయంత్రం వాళ్ళన్నీ ఒప్పుకున్న తర్వాత నిన్న డాక్టర్ సురేష్ గారు, నేను, మా టీంలో డాక్టర్ కళ్యాణ్ అనస్థిస్ట్ గారు, మేము అందరం కూడా నిన్న సర్జరీ చేయడం జరిగింది. ఆ సర్జరీలో ఆ స్టోన్ తీయడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఆ స్టోన్ కూడా మొత్తం పూర్తిగా మనకి ఏదైతే బ్లాడర్ సంచి అంటాం, ఆ బ్లాడర్ సంచిలో మనకు ఉండే స్టోన్ అదంతా కూడా వెనకాలకంతా అతుక్కపోయింది. మనకు రెగ్యులర్గా స్టోన్స్ అన్నీ కూడా ఫ్రీగా ఫ్లోట్ అవుతూ ఉంటాయి ఇట్లా ఫ్రీగా, బట్ ఈ మూత్రం సంచిలో ఈ స్టోన్ అంతా కూడా దగ్గరికి అతుక్కపోయి ఉండడం వల్ల మనం డైరెక్ట్గా దీన్ని తీసి బయట పెట్టలేకపోయినాము. దానివల్ల ఏం చేసినామంటే మనం అట్లా ఇట్లా బయట పెట్టాలనుకుంటే మూత్రం సంచి కూడా మొత్తం చినిగిపోయే ఆస్కారం ఉంటుంది. సో అందుకని చెప్పేసి మళ్ళీ మిషన్ వాడి దాన్ని అంతా కూడా బ్లాస్టింగ్ చేసి దాన్ని మొత్తం పీసెస్ పీసెస్గా తీసి దాన్ని మొత్తం కూడా బయట పెట్టడం జరిగింది. మళ్ళీ అందులో ఏ స్టోన్స్ కూడా లేకుండా కూడా మొత్తం కూడా క్లియర్ చేసి మంచి వాష్ ఇచ్చి మొత్తం చేసి బయటకు వచ్చినాము. ఈరోజు ఫస్ట్ 24 అవర్స్ పేషెంట్ మంచిగా ఉన్నాడు. యూరిన్ కూడా బాగా వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది. ఎక్కడ కూడా పస్సు కానీ ఎక్కడ కూడా మనకు చిన్న చిన్న పౌడర్ లాంటిది కూడా ఏం రావడం లేదు. Patient is very happy. But ఈ స్టోన్ సర్జరీ చేయడంలో మేమందరం కూడా మా ఏటీఎం హాస్పిటల్ Jagtial లో మేమందరం కూడా ఇట్లాంటివి ఇంత గతం ముందు కూడా చేసినాము. బట్ ఇది కొంచెం పెద్ద సైజులో మనము చేయడం జరిగింది. దీనికి మాకు తోడ్పడిన డాక్టర్ సురేష్ గారు యూరాలజిస్ట్ అండ్ డాక్టర్ కళ్యాణ్ గారికి మేము మా ఏటీఎం హాస్పిటల్ నుంచి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.